హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చానండి. చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు Dress materials కోసం అయితే. చాలా మంది కూడా మెసేజెస్ అయితే చేశారనమాట. సో డ్రెస్సెస్ పోస్ట్ చేయండి మేడం అని చెప్పేసి. కొన్ని వరకు అయితే రీస్టాక్ అయితే అయ్యాయి. సో నేను అవి ఏ ఏవి రీస్టాక్ అయ్యాయి అనేది కూడా నేను చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ఏదైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ అయితే చేస్తానండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి కూడా కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. సో మిస్ కాకుండా చూసి తీసేసుకోండి, ఓకేనా? ఇదో ఇది వచ్చేసరికి అయితే ఫస్ట్ వన్ టిష్యూలో వస్తుందండి. టిష్యూలో వస్తుంది. ఇదో ఇలా వచ్చేస్తుంది అనమాట. అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి నెక్కి అయితే ఇట్లా యూ నెక్ వచ్చేస్తుంది. ఇదంతా క్లాత్. ఈ హైట్ ఎంతనన్నా పెట్టించుకోవచ్చు. లైక్ మీరు గట్టిగా ట్రై చేస్తే లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా చే అంటే షార్ట్ ఫ్రాక్స్ అవుతాయండి. అంబ్రెలా అనార్కలి మోడల్ టైప్లో షార్ట్ అయితే అవ్వచ్చు మేబీ. బట్ ఏదో ఇలా అయితే వచ్చిందండి. మీరు ఎలానైనా స్టిచ్ చేయించుకోండి. దీనికి వచ్చేసరికి అయితే దీనికి వచ్చిన దుప్పట్టా వచ్చేసరికి అయితే ఇలా లైట్ పింక్లో ఇచ్చేసారనమాట. ఇలా వచ్చేసింది దుప్పట్టా వచ్చేసరికి అయితే ఇలా ఉంది. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. సో చూస్తున్నారు కదా, ఓకే. మంచి టిష్యూలో వచ్చింది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లో ఉన్నాయండి. అన్నీ ఇవే క్లాత్ కాదు. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూసి తీసుకోండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్, ఒక్కటని కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? మనం ఇస్తున్న price only three eighty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only three eighty rupees. Stitch చేసుకున్నాక సూపర్ ఉంటుంది. Only three eighty rupees. Okay, next వచ్చేసరికి అయితే కోటాలో చాలా మంది అయితే అడిగారండి. అందుకని మనం కోటాలోనైతే తీసుకొచ్చాం. మళ్ళీ కొన్ని ఉన్నాయి కోటాలో. సో ఇలా వస్తుంది, చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. ప్రింట్ అంతా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. ఇది త్రీ పీస్ సెట్. సో ఇది పాయింట్ వస్తుంది అండ్ ఇది దుప్పట్టా వస్తుంది. ఇలా ఇలా దుప్పట్టా వస్తుంది. Sea green colour, sorry light green colour, like parrot green లాగా ఉంది. సో కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. Only four twenty five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మీరు సేమ్ షిప్పింగ్లో టూ are three dresses కూడా తీసుకోవచ్చు. టూ డ్రెస్సెస్ అయితే ఇస్తానండి సేమ్ షిప్పింగ్లో. త్రీ అయితే ఇంకా వెయిట్ ఎక్కువ అయిపోతుంది, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది చూడండి, మొత్తం కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇది ఇలా ఇలా వచ్చేస్తుందండి. చూసారా, మొత్తం హెవీ వర్క్. కలర్ వచ్చేసరికి చాలా లైట్గా కనిపిస్తుంది, బట్ లైట్ లేదు, చాలా డార్కే ఉంది కలర్ కూడా. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్ హ్యాండ్స్కి వేసుకోవడానికి ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మిడిల్లో వస్తుంది అనమాట. మిడిల్లో మనకి ఇలా వచ్చేస్తుంది, ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్స్కి ఇచ్చారు బార్డర్, అంటే ప్యాచ్ లాగా వేసుకోవచ్చు హ్యాండ్స్కి. మీకు ఎక్కడి నుంచైనా అంటే స్టిచ్చింగ్ ఐడియా ఉన్న వాళ్ళు అయితే తెలుస్తుంది కదా ఎక్కడి నుంచి హ్యాండ్స్ తీసుకుంటారనేది. సో ఇలా వచ్చేసిందండి. అంతా కూడా మనకి అదే చికెన్ వైల్ అంటారు కదా, అదనమాట. మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది అంతా కూడా. ఓకే, ఫుల్ మూవ్ అవుతుంటే షైనింగ్ వస్తుంది క్లాత్కి. సో దీనికి వచ్చేసరికి అయితే మంచి పీచ్ కలర్లో సేమ్ మనకి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్గా దుపట్టా వచ్చిందండి, విత్ కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. Okay, only three eighty rupees అండి, ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే నెక్స్ట్ కోటాలో చూపిస్తా. ఇది కోటాలో సెమీ స్టిచ్డ్ వస్తుందండి. అంటే నెక్ ఒక్కటి మాత్రం స్టిచ్డ్ వస్తుంది అనమాట, మిగిలిందంతా ఏమి రాదు. లాస్ట్ టైం ఇది అర్థం కాలేదు, ఫోటో పెట్టు ఫోటో పెట్టు, వీడియోలోనే క్లియర్గా చూపిస్తానండి నేను. ఇంకా మళ్ళీ ఫోటో అంటే ఫోటోలు అసలు అర్థం కాదు చెప్పాలంటే. ఇలాంటివి ఫొటోస్ అంటే నాకు కుదరదు, ప్లీజ్ ఫొటోస్ అయితే అడగకండి, ఎవరైనా కూడా ఫొటోస్ అయితే అడగకండి. వీడియోస్ అన్నీ కూడా నేను ఒకటే రోజు చేసుకుంటానండి, అందుకనే నాకు అసలు మళ్ళీ కూడా ఫొటోస్ పెట్టడానికి కూడా అసలు టైం ఉండదు. మీరు ఫొటోస్ అయితే అడగొద్దు, వీడియోలోనే క్లియర్గా చెప్తున్నాను, ఓకేనా. వీడియోలో మీకు ఏమన్నా అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, వీడియోలో చెప్పింది నాకు అర్థం కాలేదు అని చెప్పేసి. కానీ మళ్ళీ పిక్స్ అయితే అడగకండి, ఓకేనా. ఇదో ఇది ఇట్లా వీ షేప్ నెక్ వచ్చేస్తుందండి, సెమీ స్టిచ్డ్ అనమాట. నెక్ అనేది స్టిచ్ అయ్యే వస్తుంది మనకి. మీ సైజ్ ప్రకారం మీరు స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. నెక్ కూడా ఇలా వచ్చేస్తుంది, సెమీ స్టిచ్డ్ వచ్చేసి. దీనికి హ్యాండ్స్కి కూడా బార్డర్ అయితే ఇచ్చారు ఇట్లా. సో మనకి దీనికి కాంట్రాస్ట్గా బ్లౌజ్ అనేది కూడా కోటాలో విత్ లేస్తో వచ్చిందనమాట. సేమ్ ఇలా వచ్చింది. నేను ఒక్కసారి చూపిస్తున్నా క్లియర్గా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను last time one sixty one sixty rupees saris పెట్టాను కదా, అయితే ఆల్మోస్ట్ అది అయిపోయాయండి. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవి నేను పిక్స్ పె పిక్స్ అంటే పెట్టలేను కాబట్టి వీడియో రూపంలో పెట్టినాను. అయితే నాకు ఒక కస్టమర్ ఏం చేశారంటే, తను పెట్టిన పిక్స్ ఎలా పెట్టారో నేను ఒకసారి చూపిస్తాను. వాళ్ళు పెట్టిన పిక్స్ చూడండి, ఇదో ఏమన్నా అర్థం అవుతున్నాయా ఇందులో? అసలు ఇలా పెట్టినారు. ఓకే, నేను అర్థం చేసుకున్నా. అయినా కూడా నాకు నా శారీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నాకు అర్థం అవుతుంది కాబట్టి నేను అర్థం చేసుకున్నాను. ఇదో ఇలా పిక్స్ పెట్టారు. అయితే నేను నేనేమని చెప్పానంటే ఇందులో ఒక్కటి లేదు అని చెప్పాను. అయితే ఇంకా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో నేను అవి పిక్స్ పెడతాను అన్నా. అందరూ పిక్ అందరికీ పిక్స్ అంటే పెట్టడం కష్టం అయిపోతుందని ఒక చిన్న వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో పెట్టగానే అవి కూడా అయిపోయినాయి. అయిపోయినాయి అని చెప్తే ఆయన నాకు పోలీస్ కంప్లైంట్ ఇస్తాడంట. మీరు పెద్దవాళ్ళని నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినప్పుడు మీరు కూడా కొంచెం మంచిగా మాట్లాడాలి కదా. ఆయన నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాడంట, ఎందుకంటే నేను అయిపోయినాయి అని చెప్పినందుకంట. పిక్స్ పెడతా అని వీడియో పెట్టినా వీడియోలో అయిపోయినందుకు నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాడంట. సో అది ఏంటో ఏమో నాకు కూడా అర్థం కాలేదు. మీరు పెద్దవాళ్ళు కదా అని రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మీరు కూడా మంచిగా మాట్లాడాలి కదా. ఇష్టం వచ్చినట్టు ఎందుకండి మాట్లాడతారు అట్లా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంది అసలు? అంటే తెలియదా మాకు కూడా పోలీసు వాళ్ళు ఎవరు తెలియదా? మేము కూడా కంప్లైంట్లు ఇచ్చుకోలేమా? దేనికి ఇవ్వాలి దేనికి ఇవ్వద్దు, పోలీసు వాళ్ళని దేనికి వాడుకోవాలి దేనికి వాడుకోవద్దు తెలియదా అంత మాత్రం కూడా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తా అంటే నువ్వు ఏమని కంప్లైంట్ ఇస్తావు? నా శారీస్ పిక్స్ పంపించలేదు ఆమె, అందుకనే ఆమె మీద కంప్లైంట్ తీసుకోండి అని చెప్తారేమో వెళ్ళి. నాకు అర్థం కాలేదు అసలు. ఎంత సిల్లీగా అనిపించింది అంటే ఏంటో మనుషులు అనిపించింది, ఇట్లా కూడా ఉంటున్నారా అనిపించింది నిజంగా అసలు. ఇచ్చుకోండి, ఏమని ఇచ్చుకుంటారో ఇవ్వండి అని చెప్పిన నేను. ఇంకా నేను ఏం ఆన్సర్ ఇవ్వలేకపోయినా. అడ్రస్ పంపించాలంట, నా అడ్రస్ పంపిస్తానంటే నా మీద కంప్లైంట్ ఇస్తాడంట. అట్లున్నారు. ఓకే వదిలేసేయండి, ఏం చేస్తాం ఇంకా. ఇది వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చిందండి. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. పిక్స్ అయితే ఇప్పటి నుంచి అస్సలు పెట్టానండి. పిక్స్ అయితే నేను పిక్స్ పెడతాను, బట్ నాకు కొంచెం టైం ఇస్తే నేను పెట్టగలుగుతాను. మీరు అర్జెంటుగా పెట్టేయమంటే నేను సమ్టైమ్స్ బయట కూడా ఉంటా కదా, పెట్టలేను అనమాట. సో ఇది వచ్చేసరికి అయితే మనకి ఇలా వస్తుందండి టాప్. అబ్బా సారీ, ఇలా వస్తుందండి మెరూన్ కలర్ది టాప్ వస్తుందన్నమాట. దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్లో దుప్పట్టా వచ్చింది. సో ఇలా దుప్పట్టా వస్తుందండి. ఇది కావాలనుకుంటే తీసుకోండి. Only only three fifty rupees, only three fifty rupees. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఓకే, ఇలా వస్తుంది. సో ప్రైజెస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్, అన్నీ సేమ్ ప్రైజెస్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదైతే ప్యూర్ జార్జెట్లో వస్తుంది. స్టిచ్ చేసుకుంటే వీటి లుక్ అయితే బాగుంటుందండి, బట్ ఐరన్ కంపల్సరీ. బట్ ఇవేంటంటే అఫీషియల్గా ఉంటుంది లుక్ వచ్చేసరికి అయితే. ఇదో ఇలా వస్తుంది. మీరు ఇలా పొడుగు అంటే పొడువుగా, ఇలా అంటే ఇలా, అలా అంటే అలా, ఎలానన్నా కుట్టించుకోవచ్చు. దీన్ని స్ట్రైట్ స్ట్రైట్ లైన్స్ అయినా కుట్టించుకోవచ్చు, లేదంటే ఇలా ఆడ కింద బార్డర్ వచ్చేలాగానన్నా కుట్టించుకోవచ్చు, ఎలానన్నా స్టిచ్ చేయించుకోవచ్చు. దీనికి వచ్చేసరికి అయితే ఇది వచ్చిందండి కాంట్రాస్ట్లో దుప్పట్టా ఇట్లా వచ్చేసింది. దీని ప్రైస్ కూడా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది చూడండి, మంచి రెడ్ కలరు ప్యూర్ జార్జెట్లో వస్తుంది. మనకి కింద ఇట్లా మిర్రర్స్ వచ్చేసాయి అన్నమాట. కింద ఇట్లా మిర్రర్స్ వచ్చాయి, చూస్తున్నారు కదా, అలా వచ్చేసింది. సో దీనికి పళ్ళు సారీ దీనికి దుప్పట్టా వచ్చేసరికి ఇలా వచ్చేసింది, ఇలా ఉందండి. దీని కాస్ట్ కూడా only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే తీసేసుకోండి. సేమ్ రెడ్ కలర్లో మనకి ఇంకో కాంబినేషన్ కూడా వచ్చింది. మీకు ఎలా ఏది ఏ దుప్పట్టాతో కావాలనుకుంటే ఆ దుప్పట్టాతో నేను ఇస్తానండి. బట్ ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాను. సేమ్ పీస్ సేమ్ పీస్ ఉంది, బట్ దుప్పట్టా అయితే డిఫరెంట్గా ఉంది. ఇలా వచ్చింది. ఇది దుప్పట్టా ఇలా వచ్చేసింది అనమాట. మీకు ఇది కావాలంటే ఇది, అది కావాలంటే అది, అదైనా ఇదైనా same same price, only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి, బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వస్తుంది. మధ్యలో గ్యాప్ ఎందుకు వస్తుందంటే నేను పార్సల్స్ ప్యాకింగ్ చేయాలి అండ్ వెయ్యాలి కాబట్టి కొంచెం గ్యాప్ అయితే వస్తుందండి మధ్యలో ఒక వన్ డే టూ డేస్ అట్లా. అండ్ ట్రాకింగ్ ఐడీస్ వచ్చేసరికి నాకు ట్రాకింగ్ ఐడీస్ ఈ మధ్య లేట్ వస్తున్నాయి. డిస్పాచ్ అయితే అయిపోతుంది, మీకు మెసేజ్ వస్తుందండి. జనరల్ మెసేజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది, చూడండి. ఇన్ కేస్ రాకపోయినా కూడా మీ పార్సల్ ఎటు పోదు, మీకు పార్సల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నాకు ఏంటంటే ట్రాకింగ్ ఐడీస్ కొంచెం లేట్ వస్తుంది, నేను వేసేస్తున్నాను, బట్ ట్రాకింగ్ ఐడీస్ నాకు లేట్ వస్తున్నాయి అన్నమాట, అంతే. ఇది చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, ఒక మెన్ మెంతులు అంటారు కదా, ఆ కలర్లో ఉందన్నమాట. కింద మనకి బార్డర్ అయితే ఇస్తారు, ఇదంతా ఇట్లా వస్తుంది. సో దీనికి దుప్పట్టా వచ్చేసరికి అయితే మంచి బనారసి దుప్పట్టా వస్తుంది. దీనికి వచ్చేసరికి ఇలా వస్తుందన్నమాట దుప్పట్టా వచ్చేసరికి అయితే. దీన్ని కొంచెం పీకో చేయించుకోండి, ఓవర్లాక్ ఇలా వచ్చేస్తుంది.
ఓకేనా? Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only three eighty rupees shipping extra. Next వచ్చేసరికి అయితే మంచి క్రీమ్ కలర్ అండి. అంటే మనకి హాఫ్ వైట్ కాదు, వైట్ ప్యూర్ వైట్ కూడా కాదు, కొంచెం వైట్ ఇలా వచ్చేసింది కలర్ అయితే మీకు కనిపిస్తుంది కదా. ప్యూర్ వైట్ కాదు, మరీ క్రీమ్ కూడా కాదు, కొంచెం మిడిల్లో ఉంది. కింద బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం కింది సైడ్ వేసుకోవడానికి పైనంతా కూడా ప్లెయిన్ అయితే వచ్చిందండి. పైనంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్ అయితే వస్తుంది. సో దీనికి వచ్చేసరికి అయితే మంచి బనారస్ దుప్పట్టా ఇచ్చారు. సో సైడ్ నుంచి మేబీ వస్తే హ్యాండ్స్కి అలా యూజ్ చేసుకోండి. ఇది ఇది వస్తుందండి దుప్పట్టా. ఇది నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఇలా వచ్చేసింది దుప్పట్టా వచ్చేసరికి అయితే ఇది చాలా పెద్దగా ఉందన్నమాట. యాక్చువల్లీ చాలా పెద్దగా ఉంది, టూ అండ్ హాఫ్ ఖచ్చితంగా ఉంది. అంటే డ్రెస్సెస్కి ఇది ఎక్కువ అయిపోతుంది అంటే నేను ఒక చిన్న ఐడియా ఇస్తాను. ఇక్కడ నుంచి హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అయితే తీసుకొని మీరు వేసుకోవచ్చండి. షార్ట్ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ లాగా తీసుకొని వేసుకోవచ్చు. చూడండి మీ ఐడియా ప్రకారం అయితే. ఓకేనా? మంచి క్రీ వైట్ కలర్కి మెరూన్ కలర్ దుప్పట్టాతోనైతే వచ్చేసింది అనమాట. Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇది కొంచెం క్లియర్గా చూడండి, నేను కూడా క్లియర్గా చెప్తా. ఇది సెమీ స్టిచ్డ్ వస్తుందండి. ఇట్లా సెమీ స్టిచ్డ్ విత్ ఫిల్స్తో పాటు వస్తుంది. ఇదైతే నేను పిక్ పెట్టాను, ఫిల్స్తో పాటు వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, సెమీ స్టిచ్డ్ వచ్చింది. ఫిల్స్ ఇక్కడ మనకి సెమీ స్టిచ్డ్ ఫిల్స్ ఇచ్చారు. నైరా కట్ట అంటారే అనుకుంటా మేబీ, ఎవరికైనా ఐడియా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఇలా వచ్చేస్తుంది. సో దీనికి హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చారు ఇట్లా హ్యాండ్స్కి పెట్టుకోవడానికి. మంచి మెరూన్ కలర్ అండి. దీనికి వచ్చేసరికి అయితే మనకి పింక్ కలర్తో ఇచ్చారు కాబట్టి మనకి పింక్ కలర్ దుప్పట్టా అయితే వచ్చేసింది. ఓకే, ఇలా పింక్ దుప్పట్టా అయితే వచ్చేసింది. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. ఇది ప్యూర్ జార్జెట్లో వస్తుంది, ఇది జార్జెట్లో వస్తుంది అనమాట. ఓకే, ఇలా నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇలా బూటాస్ వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ బూటా లాగా వచ్చేస్తుంది అనమాట.
వన్ మినిట్, ఇదో ఇలా వస్తుంది. ఇలా బూటాస్ అయితే వచ్చేస్తుంది. సో దీనికి వచ్చేసరికి అయితే మంచిగా మనం క్రీమ్ కలర్ లెగ్గింగ్ కానీ పాయింట్ కానీ, అదే ఇప్పుడు షిమ్మర్ లెగ్గింగ్స్ వస్తున్నాయి కదా, అలా పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది దుప్పట్టా, దుప్పట్టా వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకే, ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. చూసారా, ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. దీన్ని ఒక్కసారి పీకో అయితే చేయించుకోండి. ఇలా ఉందండి. కావాలనుకుంటేనైతే తీసుకోండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Only three ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బాగుంది, కావాలనుకుంటానైతే తీసేసుకోండి. కలర్ కూడా బాగుంది, యాక్చువల్లీ రేర్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మరూన్ కలర్లో మనకి ఇలా వచ్చేస్తుంది. ఇదో ఇలా వచ్చేస్తుందండి మరూన్ కలర్లో, మొత్తం బాందిని టైప్లో వచ్చేస్తుంది. ప్యూర్ జార్జెట్, మనకి మిర్రర్స్ కూడా వచ్చింది. ఇంకా ఇదో మిర్రర్స్ కూడా వచ్చేసింది. మనకి ఫ్రంట్ సైడ్ అంతా కూడా మిర్రర్స్ వచ్చింది, బ్యాక్ సైడ్ కూడా మిర్రర్స్ వచ్చింది. బట్ చూడండి అంతా వచ్చింది. Yeah, front back two sides వచ్చిందండి. ఇది వచ్చేసరికి అయితే మంచి దుప్పట్టా అండి. Cream colour with gold colour, sorry కాపర్తోని ఇలా వచ్చేసింది ఎంబ్రాయిడింగ్ వర్క్. ఓకేనా? సో దీని cost three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది చికెన్ వైల్లోనే వస్తుంది. ఇలా వచ్చేస్తుందండి. ఒక్కసారి స్టిచ్ చేసుకుంటే దీని వాల్యూ అనేది ఏందో తెలుస్తుంది. దీనికి కాంట్రాస్ట్గా పింక్ కలర్ దుపట్టా అయితే వస్తుంది ఇట్లా. Okay, only three fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవే అండి డ్రెస్సెస్ వచ్చేసరికి అయితే మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇవే అండి. ఇంకా ఇప్పట్లో అయితే మళ్ళీ రీస్టాక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో మీకు కావాలి అనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకైతే వాట్సాప్ చేయండి, కామెంట్లో కాదు. సో కామెంట్లో పెడితే నేను రిప్లై ఇవ్వలేను కాబట్టి, మీరు మళ్ళీ రిప్లై మళ్ళీ రిప్లై మళ్ళీ రిప్లై ఇవ్వలేం కాబట్టి మనము, అందుకనే మీరు కామెంట్ కాకుండా వాట్సాప్ చేసేసినారనుకోండి, మీకు మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో thank you అండి, thank you, bye.